హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ వాడి ఫోన్ కూడా తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది అని చెప్పేసి గగన్ అడగగానే, చెప్పాను కదా బాయ్ సినిమా కనబడుతుంది అని, ముందు ఫోన్ ఇవ్వు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఇక గగన్ అయితే నా ఫోన్ అని చెప్పేసి తన జేబులో చూసుకుంటూ ఉంటాడు. ఇక తన జేబులో ఫోన్ లేకపోవడంతో ఇప్పుడు అర్థమైంది కదండి, వీడే అసలు దొంగ అని చెప్పి అపూర్వ అంటుంది. దాంతో శరత్చంద్ర అయితే, చూసారా మినిస్టర్ గారు, ఇప్పుడు అర్థమైందా వీడు ఎలాంటి వాడు అని చెప్పేసి అంటాడు. ఇక మినిస్టర్ అయితే, ఏంటి గగన్, ఏంటి ఇదంతా, నువ్వు ఇలాంటి వాడివి అంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి మినిస్టర్ అంటాడు. అసలు ఏం జరుగుతుందో ఇక్కడ నాకేం అర్థం కావట్లేదు సార్, ఏం జరిగిందో ఎవరైనా చెప్తే నాకు ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి గగన్ అంటాడు. అబ్బాబ్బా what an acting అని చెప్పేసి ఇక అపూర్వ అయితే డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే నా కూతురు నక్షత్ర ఫోటోలు తీసి ఎక్కడ దొరికిపోతావో అనే భయంతో ఆ ఫోన్ని దాచేసి పర్ఫార్మెన్స్ని పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో గగన్కి కోపం వచ్చి అపూర్వ అని చెప్పేసి గట్టిగా అరవగానే శరత్చంద్ర కూడా రే అని చెప్పేసి గగన్ని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మినిస్టర్ ఆగండి అని చెప్పేసి, చూడు గగన్, ఇప్పుడు నీ క్యారెక్టర్ని ప్రూవ్ చేసేది నీ ఫోన్ మాత్రమే అని చెప్పి మినిస్టర్ చెప్పగానే, సార్ నేనైతే ఎక్కడా నా ఫోన్ని దాచలేదు, వెతికితే దొరుకుతుంది, నా క్యారెక్టర్ ఏంటో ప్రూవ్ అవుతుంది అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శరత్చంద్ర అయితే, కృష్ణప్రసాద్ ఇంటిని ఇంచు ఇంచు వెతకండి, ఎక్కడున్నా సరే వాడి ఫోను దొరకాల్సిందే అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక చెర్రీ, కృష్ణప్రసాద్ అందరూ కూడా గగన్ ఫోన్ని వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే గాయత్రి ఫోటోలు తీసిన విషయం గుర్తు చేసుకుని ఇక భూమి అయితే గాయత్రి దగ్గరికి వెళ్ళి, ఏయ్ నాతో రా, నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. నాతో నువ్వేం మాట్లాడతావు అని చెప్పేసి గాయత్రి అనగానే, ఎక్కువగా మాట్లాడకుండా నాతో రా అని చెప్పేసి భూమి గాయత్రిని తీసుకెళ్ళి కోపంగా చూస్తూ ఉంటుంది. దాంతో గాయత్రి, ఏంటి నాతో నువ్వేం మాట్లాడతావు, నా గురించి నీకేం తెలుసు, నువ్వు అందరికీ ఏం చెప్తావు అని చెప్పేసి గాయత్రి అడుగుతూ ఉంటే, డ్రెస్ మార్చుకుంటూ ఉండగా నక్షత్ర ఫోటోలు నువ్వెందుకు తీసావు అని చెప్పేసి భూమి అడుగుతుంది. నేను ఫోటోలు తీయడం ఏంటి అని చెప్పేసి గాయత్రి చెప్పగానే, నువ్వు ఫోటోలు తీయడం నేను చూశాను అని చెప్పి భూమి అంటుంది. ఇక దాంతో గాయత్రి అయితే, ఓహో అలా అని చెప్పి నన్ను ఇరికిద్దామని అనుకుంటున్నావా, అలా ఏం కుదరదు, నేను నక్షత్ర ఫ్రెండ్ని, అది మర్చిపోకు అని చెప్పి గాయత్రి అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే ఇక భూమి అయితే, నేను శరత్చంద్ర గారి కూతుర్నని నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటుంది. నువ్వేం తన సొంత కూతురు కాదు కదా అని చెప్పేసి గాయత్రి అనగానే, అంతకంటే ఎక్కువగా చూసుకుంటున్నారు అని నక్షత్ర నీతో చెప్పలేదా, ఫోటోలు తీసింది నువ్వే అని నేను ఒక్క మాట అంకుల్తో చెప్తే చాలు, వెంటనే నీ ప్రాణాలు తీసేస్తాడు, నీవు ఇంకా నా మాట నమ్మట్లేదు కదా, సరే అయితే నా వెంటనే వెళ్ళి అంకుల్కి చెప్తాను అని భూమి గాయత్రిని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే ఇక గాయత్రి అయితే వద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఏది ఆ ఫోన్ ఇవ్వు, ఫోటోలు ఏవి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక గాయత్రి సైలెంట్గా ఉండటంతో ఇక భూమి అయితే గాయత్రి చెంప పగలగొట్టి ఫోన్ ఇవ్వు అంటుంది. ఫోటోలు తీసింది ఈ ఫోన్లో కాదు, గగన్ ఫోన్లో. నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందేమో అన్న అనుమానంతోనే అపూర్వ ఆంటీ ఇదంతా ప్లాన్ చేసింది అని చెప్పి గాయత్రి అపూర్వ ప్లాన్ మొత్తాన్ని కూడా భూమికి చెప్పి అలా గగన్ని ఇన్సల్ట్ చెయ్యాలి అని చూడడమే కాకుండా నక్షత్ర మనసును కూడా విరిచేయచ్చు అని ఆంటీ అనుకుంది. ఈ ప్లాన్లో నేను కూడా ఒక పార్ట్ అని తెలిస్తే నక్షత్ర నన్ను లైఫ్లో క్షమించదు అని చెప్పేసి గాయత్రి బాధపడుతూ ఉంటుంది. తర్వాతేమో భూమి గగన్ గార్డెన్లో కూర్చొని భోజనం చేసినప్పుడు తన ఫోన్ అక్కడే మర్చిపోయింటాడు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకొని అందులో ఉన్న ఫోటోల్ని డిలీట్ చేస్తూ ఉంటే ఇక అది చూసిన గోరింటాకు సుజాత అయితే అపూర్వ భూమి చేతిలో ఫోన్ ఉంది, ఇక్కడ భూమి ఫోటోలు డిలీట్ చేస్తుంది, తొందరగా రండి అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటుంది. దాంతో ఇక భూమి అయితే గగన్ ఫోను నేలకేసి కొట్టి పక్కనే ఉన్న బండరాయితో కూడా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయేలా ఫోన్ని పగల కొట్టేస్తుంది. తర్వాతేమో గగను ఇక శరత్చంద్ర ఇంట్లో వాళ్ళ అందరూ కూడా భూమి దగ్గరికి వస్తారు. ఇక గగన్ అయితే భూమి ఏం చేస్తున్నావు, అది నా హానెస్టీని ప్రూవ్ చేసుకునే ఫోను ఎందుకు పగల కొట్టావు అని చెప్పేసి గగను అంటాడు. మా అంకుల్ మాట జమదాటను అని మీ ఫోన్ని నేను కూడా పీస్ పీస్ చేశాను అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగను ఏ నీకేమైనా పిచ్చా అని చెప్పేసి అనగానే రే గగన్ మాటలు జాగ్రత్తగా రానివ్వు, భూమి నాకెంత ఇంపార్టెంటో ఇక్కడున్న అందరికీ తెలుసు, తనని పట్టుకొని పిచ్చి కిచ్చి అన్నావో పెచ్చులు ఊడిపోతాయి జాగ్రత్త అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే మిస్టర్ శరత్చంద్ర మీరంతా కలిసి నా మీద నింద వేశారు, ఆ నింద నిజం కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి నా ఫోన్ ఒకటే సాక్ష్యం, అలాంటప్పుడు భూమి నా ఫోను పగల కొట్టేస్తే నేను అడగనా అని చెప్పేసి గగను అంటాడు. అడిగే పద్ధతిలో అడుగు, భూమి ఏం చేసినా కూడా ఆలోచించే చేస్తుంది, దాని వెనుక ఒక కారణం ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. తర్వాతేమో అల్లుడు గారు పెళ్ళి కాకపోయినా వయసులో మీకంటే పెద్దదాన్ని ఇలా అంటున్నాను అని మీరేమీ అనుకోకండి, భూమి మీద మీకున్న ప్రేమ గుడ్డి నమ్మకము భూమి ఏం చేసినా కరెక్ట్ అనిపించేలా చేస్తున్నాయి. ఈ అబ్బాయి నక్షత్ర ఫోటోలు తీస్తే భూమి ఆ ఫోన్ పగలగొట్టేసి ఈ గగన్ని రక్షిస్తుంది అని మీకెందుకు అనిపించట్లేదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటుంది. దాంతో అపూర్వ అయితే పిన్ని చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది బావా, ఎంతైనా భూమి ఆ ఇంటి నుంచే వచ్చింది కదా, ఏమో అవిశ్వాసమే చూపించుకుంటుందేమో అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏమ్మా వీళ్ళు చెప్తుంది నిజమేనా, నీకు ఇంకా ఆ ఇంటి మీద ఆపేక్ష అభిమానాలు ఉన్నాయా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో భూమి వదులుండకపోతే నేను ఆ ఫోను పగలగొట్టుండేదాన్ని కాదు అంకుల్, నక్షత్ర ఫోటోలు ఎవరో తీస్తున్నారు అన్నప్పుడు నేను బయటే ఉన్నాను, ఆయన కూడా బయటే ఉన్నారు, ఇదిగో ఈ గోరింటాకు పిన్నియే సాక్ష్యం, చెప్పు పిన్ని మేం బయట ఉన్నామా లేదా అని చెప్పేసి భూమి గోరింటాకు సుజాతని అడుగుతుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత అయితే నేను గగన్ని పిలవడానికి వచ్చినప్పుడు మీరు బయటే ఉన్నారు అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే అప్పుడు మేమేం చేస్తున్నామో చెప్పు పిన్ని అని చెప్పేసి భూమి అంటుంది. నేనేమో నువ్వు ఆ అబ్బాయికి అన్నం తినిపిస్తున్నావు అని అనుకున్నాను, కానీ నువ్వు కాదు నేనే తిన్నాను అని అన్నావు అని చెప్పి గోరింటాకు సుజాత చెప్పగానే ఈ గోరింటాకు పిన్ని మనసులో ఏదో పెట్టుకుని నన్ను బ్యాట్ చేయాలని చూస్తుంది అంకుల్ అని చెప్పేసి భూమి అంటుంది. అబ్బే అదేం లేదు అల్లుడు గారు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే మరైతే నిజం చెప్పండి, మీరు వచ్చే టయానికి ఆయన ఏం చేస్తున్నారు నేనేం చేస్తున్నాను అని చెప్పేసి భూమి అడుగుతుంది. దాంతో గోరింటాకు సుజాత చూసింది చెప్తే అల్లుడు గారు చంపేస్తారు, చూడకుండా నేనేం చెప్తానే, అమ్మో ఇది అపూర్వ కంటే కంత్రిలాగా ఉంది అని చెప్పేసి తన మనసులో అనుకొని, అంటే అమ్మ చూశాను కానీ సరిగ్గా గుర్తు రావడం లేదమ్మా, పెళ్ళి కాకపోయినా వయసు అయిపోయింది కదమ్మా, మతిమరుపు వచ్చేసినట్టుంది, నేనేం చూశానో నువ్వే చెప్పమ్మా, అది కరెక్ట్ కాదో నేను చెప్తాను అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. వద్దు వద్దు అంటున్నా కూడా ఈయన నా ఫోటోలు తీశారు అంకుల్ అని చెప్పి భూమి అంటుంది. అమ్మో ఇది ఇంకో కథ అల్లేస్తుంది, ఇందాకే ఎప్పుడో తీసిన ఫోటోల్ని ఇందాకే తీసినట్టు ఇది ఇప్పుడు సెట్ చేస్తుంది, ఇక్కడ కాదు ఫోటోలు లోపల తీశాడు అని చెప్పానే అనుకో మొత్తం స్కెచ్ బయట పడిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి గోరింటాకు సుజాత తన మనసులో అనుకుంటూ ఉంటుంది. రే మా భూమి ఫోటోలు ఎందుకు తీసావురా, వద్దు అంటున్నా కూడా ఎందుకు ఫోటోలు తీసావు చెప్పరా అని చెప్పేసి ఇక శరత్చంద్ర గగన్ని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి మీరు చెప్పండి పిన్ని గారు ఎందుకైనా నా ఫోటోలు తీశారు అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ అయితే అయోమయంగా చూస్తూ ఉంటే ఇక భూమి ఏమో చెప్పండి మీరు ఎందుకు ఫోటోలు తీశారు అని అడుగుతూ ఉంటే బెల్లం కొట్టిన రాయిలా అలా ఉంటారేంటి, మీరు చెప్పకపోతే మా గోరింటాకు పిన్ని చెప్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. నీ అమ్మ కడుపు మాడ, ఎందుకే నన్ను ఇంతలా ఇరికించేశావు, వాడు ఎందుకు ఫోటోలు తీశాడో నాకేం తెలుస్తుంది, అయినా ఈ గగన్ గారిని పిలుచుకొచ్చేంత గ్యాప్లో ఇంత పెద్ద సీన్ పడుతుందా, అల్లుడు గారైనా ఆలోచించద్దు అని చెప్పేసి గోరింటాకు సుజాత తన మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక భూమి అయితే నన్ను చూడాలి అని అనిపిస్తుందని నా ఫోటోలైనా తీసుకురమ్మని శారద ఆంటీ చెప్పిందంట అంకుల్, అయినా మా అంకుల్కి ఇష్టం లేని ఏ పని నేను చెయ్యను, శారద ఆంటీ పూరి మీరంతా నా గతం, దాన్ని నేను మర్చిపోవాలి అనుకుంటున్నాను, దయచేసి ఫోటోలు తీయకండి అని బ్రతిమలాడాను, అందుకే చెప్పినా కూడా వినకుండా ఫోటోలు తీశారు అనే కోపంతోనే ఆ ఫోన్ని పగల కొట్టేశాను, ఎందుకంటే నేనే కాదు నా ఫోటోలు కూడా ఆ ఇంటి గుమ్మం తాకడం నాకు ఇష్టం లేదు అంకుల్ అని చెప్పి భూమి అంటుంది. దాంతో నన్నే కాదు అల్లుడు గారు మిమ్మల్ని కూడా కమెడియన్ని చేసింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే అపూర్వ అయితే బావా భూమి చెప్పిందంతా నాకంత కన్విన్సింగ్గా అనిపించట్లేదు బావా అని చెప్పి అంటుంది. అంటే మీ ఉద్దేశం ఏంటంటే అని చెప్పేసి భూమి అడుగుతుంది. వీడే మన నక్షత్ర ఫోటోలు తీశాడు, నువ్వు విని సేవ్ చేయాలి అని చెప్పి ఇలా చెప్తున్నావు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్ అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో భూమి అయితే మీరు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అంటే ఆయన ఫోను మీరే కొట్టించేసి నక్షత్ర ఫోటోలు ఎవరితోనో మీరే తీయించేసి ఆయన ఫోను ఆయనకు చేరేలా చేశారు అన్నంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అని చెప్పేసి భూమి చెప్పి ఇక మెల్లిగా అపూర్వ దగ్గరికి వెళ్ళి ఇదే నిజమని నాకు తెలుసు, నక్షత్ర ఫ్రెండ్ని మధ్యలోకి లాగి ఇది నిజము అని నేను ప్రూవ్ చేయగలను, అప్పుడు నాన్న దగ్గర నీ పరిస్థితి ఏంటో నువ్వే ఆలోచించుకో అపూర్వ, ఏం చెప్తావో ఏమో, ఆయన్ని సేఫ్గా వెనక్కి పంపించే రెస్పాన్సిబిలిటీ నీది అని చెప్పేసి భూమి మెల్లిగా అపూర్వ చెవిలో చెప్తుంది. దాంతో అపూర్వ అయితే ఇంత వివరంగా నువ్వు చెప్పిన తర్వాత ఇంకా నేను చెప్పేది ఏముంది భూమి, బావా భూమి చెప్తుంది కరెక్టే, పిన్ని కూడా అదే చెప్తుంది కదా, వీన్ని ఇటు నుంచి ఇటే బయటికి పంపించే బావా, ఎలాగో వాడికి మనకు పడదు అని మినిస్టర్ గారికి కూడా తెలిసిపోయింది కదా అని చెప్పేసి అపూర్వ శరత్చంద్ర దగ్గర చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే మా ఇంట్లో అడుగుపెట్టి సేఫ్గా వెనక్కి తిరిగి వెళ్తున్నావు అంటే అందుకు కారణం భూమి, ఇంకెప్పుడైనా ఈ ఇంటి జోలికి వస్తే ఇంత సేఫ్గా వెనక్కి వెళ్ళలేవు, మిగిలిన ఫోన్లు చెక్ చేద్దాం పదండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర రామభూమి అని చెప్పేసి అందరూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక గగన్ అయితే అక్కడే నిలబడి ఉండడం చూసిన భూమి అయితే వెనక్కి వచ్చి గగన్ ఎదురుగా నిలబడి గగన్ని ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.